వివాదం ఏదైతే ఉందో రోజు రోజుకి చిలికి చిలికి గాలి వల్ల మారుతూ ఉంది. అయితే దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిట్ విచారణకు ఆదేశించింది. ఆల్రెడీ మూడు రోజుల పాటు సిట్ విచారణ అధికారులు మరి దర్యాప్తు అయితే ప్రారంభించిన పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం ఈ సిట్ విచారణకైతే బ్రేక్ పడినట్టయితే తెలుస్తూ ఉంది. సాక్షాత్తు డీజీపీ ద్వారకా తిరుమలరావు దీనికి సంబంధించి వెల్లడించారు. ఈ నెల మూడవ తారీఖు వరకు సిట్ విచారణకు బ్రేక్ ఇవ్వనున్నట్లయితే తెలిపారు. అయితే నిన్న ఏదైతే సుప్రీంకోర్టు వ్యాఖ్యలు ఉన్నాయో, సుప్రీంకోర్టు వ్యాఖ్యలకు సంబంధించి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఏ విధంగా లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పేసి ఆయన చెప్తారు. విచారణ ఇంకా పూర్తి అవ్వలేదు కదా, విచారణ పూర్తి అయిన తర్వాత పూర్తి ఆధారాలతోటి ఆయన మీడియా ముందు చెప్పినట్టయితే బాగుండేది. అలా కాకుండా ఆయన చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి ఒక అంశాన్ని ఏదైతే వైవి సుబ్బారెడ్డి లాంటి నేతలు సుప్రీంకోర్టుకు వెళ్ళిన పరిస్థితి ఉందో ఈ లడ్డు అంశానికి సంబంధించి, సో దాని మీద విచారణ జరిపేటువంటి క్రమంలో సుప్రీంకోర్టు జస్టిస్ అడిగినటువంటి క్వశ్చన్స్ ఇవి రైజ్ చేసినటువంటి. అయితే ఇంకొక ఇంకొక అంశం కూడా తెర మీదకి తీసుకొని వచ్చారు. ఏదైతే సాక్షాత్తు ముఖ్యమంత్రి కల్తీ జరిగిందని చెప్పిన తర్వాత మరి రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి సిట్ ఏదైతే దర్యాప్తు సంస్థ ఏదైతే ఉందో అది ఆ అధికారులు మరి ముఖ్యమంత్రి గారి మాటలకి వారు ప్రభావితులు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుందనేటువంటి ఒక అనుమానాన్ని వ్యక్తం చేసినటువంటి తరుణంలో ఈ సిట్ విచారణకైతే ప్రస్తుతానికైతే బ్రేక్ ఇచ్చినట్లయితే తెలుస్తూ ఉంది. మూడో తారీఖు వరకు ఆ విచారణకైతే బ్రేక్ ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. అదే దీనికి సంబంధించి ఎవరైతే ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి ఉన్నారో లడ్డు వివాదంలో సుప్రీంకోర్టు కామెంట్ల మీద అయితే ఆవిడ స్పందించారు. ఏం జరిగిందో అదే చంద్రబాబు నాయుడు మాట్లాడారు. సీఎం వ్యాఖ్యలపై కోర్టు కామెంట్ చేయటం సమంజసంగా లేదు. సీఎం మాట్లాడకుండా ఉండాల్సింది అని అనడం ఇది కరెక్ట్ కాదు. రాజ్యాంగ పదవిలో ఉన్నందున మాట్లాడే హక్కు ముఖ్యమంత్రికి ఉంటుంది. సో రాష్ట్రానికి సంబంధించిన ఏ అంశం పైనైనా మాట్లాడతారు, చట్టవిరుద్ధంగా ఏం మాట్లాడకూడదు. కానీ లడ్డు విషయంలో జరిగిందే చెప్పారు అని చెప్పేసి ఇటు బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి వ్యాఖ్యానించారు కోర్టుకు సంబంధించి. అయితే ఈరోజు జనసేన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ప్రాయశ్చిత దీక్ష విరమణలో భాగంగా తిరుమల చేరుకున్నారు. కాలినడకన శ్రీవారిని దర్శించుకునేందుకు ఆయన తిరుమలలో కాలినడకనైతే వెళ్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆయన కూడా ఈరోజు చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఉన్న సమాచారాన్ని మాత్రమే చంద్రబాబు నాయుడు మాట్లాడారు, తెలిపారు. గత ఐదేళ్లలో అనేక తప్పిదాలు జరిగాయి, ప్రభుత్వం అన్నింటిపైన విచారణ జరుపుతుంది. ప్రాయశ్చిత దీక్ష కేవలం లడ్డూ కోసం కాదు, లడ్డు వివాదం కేవలం ట్రిగ్గర్ మాత్రమే. కొన్నేళ్లగా రెండు వందల పంతొమ్మిది టెంపుల్స్ ధ్వంసం చేశారు, రామతీర్థంలో రాముడి తల నరికారు. ఇది కేవలం దీక్ష మాత్రమే కాదు, శాశ్వత పరిష్కారం కోరుతూ చేపట్టినటువంటి దీక్ష.
సనాతన పరిరక్షణ బోర్డు ఉండాలి అని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి కూడా వ్యాఖ్యానించారు. అంటే ఏదైతే కోర్టు విచారణలో భాగంగా చేసినటువంటి కొన్ని కామెంట్స్ ఉన్నాయో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే ఏ విధంగా మరి ఇప్పుడు కోర్టు ఆల్రెడీ ఏదో డెసిషన్ ఇచ్చేసింది అనేటువంటి అంశాన్ని తెర మీదకు తీసుకొస్తూ ఈ ప్రాయశ్చిత్త దీక్షను కూడా మీద కూడా కామెంట్ చేసేటువంటి వారికి జనసేన అధినేత వారికి ముందుగానే కౌంటర్ వేశారు. పూర్తిగా లడ్డు కోసం కాదు, ఈ రెండు వందల పంతొమ్మిది దేవాలయాలు గత ఐదేళ్లలో ధ్వంసం చేశారు అని చెప్పేసి ఆయన వ్యాఖ్యం చేశారు. అదేవిధంగా ఇటు పురంధేశ్వరి కూడా చాలా స్పష్టంగా క్లియర్గా చెప్పారు, ముఖ్యమంత్రి గారికి రాజ్యాంగబద్ధమైన పదవులు ఉన్నారు కాబట్టి ఆయనకి జరిగింది మాట్లాడేటువంటి స్వేచ్ఛ అనుకుంటుందని చెప్పి కూడా ఇటు బీజేపీ నేతలు కూడా చెప్పారు. సో మొత్తానికైనా చూస్తే ఈ మూడో తారీఖు వాయిదా తర్వాత మరి సుప్రీం కోర్టుకు సంబంధించి మరి ఇంకేదైనాటువంటి ఆదేశాలు వస్తాయా, లేకపోతే ఇప్పుడు సిబిఐ లాంటి దర్యాప్తు సంస్థలతో ఏమన్నా ఈ లడ్డు విషయానికి అంశానికి సంబంధించి దర్యాప్తు చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయా అనే అంశాలన్నీ చర్చిద్దాం. ఇదే వాళ్ళ ప్రైమ్ డిబేట్. ఈ ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం మోకా ఆనంద్ సాగర్ గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర అధికార ప్రతినిధి మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా సామంచి శ్రీనివాస్ గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధి మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా అవుతు శ్రీధర్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర అధికార ప్రతినిధి మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా శ్రీధర్ రెడ్డి గారితో మాట్లాడదాం. శ్రీధర్ రెడ్డి గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి.
సో మొత్తానికి ఈ నెల మూడో తారీఖు వరకు దర్యాప్తు ఆపుతామన్నారు డీజీపీ.
వాయిస్ క్లియర్ గా ఉందా?
ఏం జరగబోతుందని అనుకోవచ్చు శ్రీధర్ రెడ్డి గారు? అంటే కోర్టు ఎక్కడా కూడా కల్తీ జరగలేదు అనే పదం ఎక్కడా వాడలేదు, విచారణలో భాగంగా చేసినటువంటి కొన్ని కామెంట్స్ని మరి ఒకవేళ ప్రభుత్వం ఏమన్నా సీరియస్గా తీసుకొని సరే రాష్ట్ర దర్యాప్తు సంస్థకి కేటాయిస్తే మళ్ళీ రేపొద్దున ఎవరైతే మాట్లాడినటువంటి so called peoples leaders parties ఉన్నాయో మా ఉద్దేశపూర్వకంగా ఇది వాస్తవం కాదు, ఇది దర్యాప్తులో తేలినటువంటి అంశం అనేటువంటిది ఏదన్నా అంటారని చెప్పేసి ఆపారని అనుకోవచ్చా?
బ్రహ్మనాయుడు గారు నమస్కారం అండి. అక్కడున్న పెద్దవాళ్ళకి, ప్రేక్షకులకు నమస్కారం అండి. కోర్టు చెప్పిన దానికి మన ఇష్టం వచ్చినట్టు మనం ఇంటర్ప్రిటేషన్ తీసుకోవచ్చు, తీసుకొని మాట్లాడుతూ ఉన్నారండి ప్రతి ఒక్కళ్ళు కూడా. కోర్టు ఆధారాలు లేవు అని చెప్పలేదు కదా అంటే ఉన్నాయని కూడా చెప్పలేదు కదా. మీ లడ్డూలో కలిసింది అన్నప్పుడు లడ్డూను టెస్టింగ్ పంపించారా అంటే వీళ్ళ దగ్గర ఆన్సర్ లేదు కదా. కల్తీతో వచ్చిన నెయ్యిని లడ్డూలు తయారు చేశారా అని అడిగితే చేయలేదని చెప్పారు కదా. సో ఇక్కడ ఇక్కడ మనం క్లియర్ గా లాజిక్ మిస్ అవుతుంది ఏంటంటే, ఆ కోర్టు అడిగిన పన్నెండు ప్రశ్నలకి ఏ ఒక్క ప్రశ్నకి కూడా తెలుగుదేశం దగ్గర సమాధానం లేదు. తెలుగుదేశం ప్రభుత్వం అపాయింట్ చేసినటువంటి లాయర్ దగ్గర కూడా సమాధానం లేదు. ఎందుకోసం అంటే ఇది ప్రీ ప్లాంటెడ్ స్టోరీ అని ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాం మేము. ఇప్పుడు నిజంగా ఒకవేళ ఎక్స్పర్ట్స్ చెప్పినప్పుడు ఏం చెప్తా ఉన్నారు, అడల్ట్రేషనే జరిగి ఉంటే ఆ లడ్డు అనేది రెండు మూడు రోజుల్లోనే పాడైపోతుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు చెప్తా ఉన్నారు. That is number one. Number two, అలాగే ఏం చెప్తా ఉన్నారు, అసలు లడ్డూకి ఆ నెయ్యే వాడలేదు, రిజెక్ట్ చే చేసేసామని చెప్పి ఈవో గారు చెప్తా ఉన్నారు. ఇలా రిజెక్ట్ చేయటం ఇది మొదటిసారి కాదు, ఇక ముందు రిజెక్ట్ అవ్వదు అని కాదు. ఆల్రెడీ గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రిజెక్ట్ అయింది, జగన్ గారు రిజెక్ట్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రిజెక్ట్ అయింది. సో కేవలం జగన్ గారిని రాజకీయంగా ఇబ్బంది పెట్టాలి అన్న ఏకైక కారణంతో దీన్ని మనం తీసుకొచ్చారనేది చెప్పింది. అదే విషయం సుప్రీంకోర్టు కూడా దేవుణ్ణి రాజకీయాల్లోకి లాక్కండి అని చెప్పింది. తర్వాత మీరు ఇందాక అన్నారు చంద్రబాబు గారి దగ్గర ఏం సమాచారం ఉంది అనేది దాని మీద మాట్లాడారు. దానికి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. చంద్రబాబు నాయుడు గారి దగ్గర సమాచారం జూన్ పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పద్నాలుగో తారీఖు శ్యామలారావు గారిని టీటీడీ ఈఓగా నియమించినప్పుడు నాకు శ్యామలరావు గారు చెప్పిన మాట ఏంటి, నాకు చంద్రబాబు నాయుడు గారు నేను ఫార్మల్ గా కలిసినప్పుడు నాకు ఇట్లా లడ్డూలో కల్తీ జరుగుతుంది, విచారం చేయమన్నారన్న. So already pre decided pre decide అయిన దాని మీదే సిట్ కమిటీ ఒకటి వేశారు. సిట్ చంద్రబాబు నాయుడు గారు సిట్, చంద్రబాబు నాయుడు స్టాండ్ అంటే స్టాండ్. సో ఇలాంటి వాటికి గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఏలేరు కమిటీ, ఏలేరు కాలువ మీద ఒక కమిటీ వేశారు, దాని రిపోర్టులు చూసాం. పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది చనిపోయినప్పుడు మీడియా అత్యుత్సాహము, భక్తుల అత్యుత్సాహం వల్లనే వాళ్ళు చనిపోయారు కానీ చంద్రబాబు నాయుడు గారు తప్పేం లేదని చెప్పి వచ్చిన రిపోర్ట్ చూసాం. అలాగే ఇలాంటి రిపోర్ట్లు చాలా చంద్రబాబు నాయుడు గారు తేగలరు అనే ఉద్దే అనేది ఈ రాష్ట్ర ప్రజలకి బాగా తెలిసిన విషయమే. సో ఇక పురంధరేశ్వరి గారు మాట్లాడుతా రాజ్యాంగబద్ధంలో పదవిలో ఉన్నారు కాబట్టి ఏమైనా మాట్లాడొచ్చు, సుప్రీంకోర్టు అలా మాట్లాడి ఉండకూడదు అని చెప్పి అంటున్నారు. ఇది నిన్నగాక మొన్న పక్క రాష్ట్రం తెలంగాణ ముఖ్యమంత్రి ఏదో మాట్లాడితే సుప్రీంకోర్టు ఇలాగే, సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఇలాగే మాట్లాడితే ఆయన క్షమాపణలు చెప్పారు. సో పురంధరేశ్వరి గారు మాట్లాడింది వెనక్కి తీసుకోవాలి, లేదంటే ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది ఖచ్చితంగా. దాని మీద ముందుకు అట్లా ఆ విధంగా వెళ్ళే అవకాశం అయితే ఖచ్చితంగా.
అంటే శ్రీధర్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి శ్రేణులకి కోర్టుల మీద పూర్తి స్థాయిలో విశ్వాసం ఉన్నాయా?
ఉంటది. మేము మొదటి నుంచి చెబుతున్నాం, మేము కోర్టుని ఎప్పుడు నమ్ముతామండి. వ్యవస్థలో కొంతమంది వ్యక్తులు ఎవరైనా తప్పు చేయొచ్చు కానీ వ్యవస్థ ఎప్పుడూ తప్పు చేయదండి.
గత ఐదేళ్లలో అనేక సందర్భాల్లో కోర్టులకు సంబంధించి న్యాయమూర్తులు సైతం కూడా కులాల పేర్లతోటి అంటకట్టినటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ నాయకులు చేయలేదా? దాని మీద కొంతమంది కేసులు కూడా వారి మీద బుక్ అయిన పరిస్థితి లేదా? కొంతమంది జైలుకు కూడా వెళ్ళిన పరిస్థితి లేదా? మర్చిపోయారు అవన్నీ?
దాని సంగతి మాట్లాడాల్సి వస్తే జడ్జీలు జడ్జీలు ఏ విధంగా పనికిరారు బీసీ కులాలని చెప్పి రాసిన దగ్గర నుంచి మొదలెట్టుకొని రావాలండి. So let us not go into that subject. Okay.
So మొత్తానికి ఈ సిట్టు దర్యాప్తు ప్రస్తుతానికి ఆపటం వల్ల ఉపయోగం ఏమైనా ఉంటుందంటారా?
సిట్టు దర్యాప్తు ఈనాపేదే ఉందండి, వాళ్ళకి తెలిసిపోయింది ఆల్రెడీ. ఎందుకంటే బ్యాక్ ఫైర్ అవుతుంది ఇప్పుడు ఆల్రెడీ. ఇప్పుడు ఎప్పుడు చేయాలి? సెప్టెంబరు ఇరవై ఒకటో తారీఖు ఇరవై రెండో తారీఖు రిపోర్ట్లు వచ్చినాయి అనుకోండి. ఇది జూ జూ జూలైలో రిపోర్ట్లోనో జూన్లోనో రిపోర్ట్లు వచ్చేసినప్పుడు అప్పుడు వెళ్ళిపోవాలి వాళ్ళ దగ్గరికి, వెళ్ళిపోయి వాళ్ళని పట్టురావాలి కదా. నీకు అప్పుడు చేయాల్సింది నువ్వు టాపీగా ఒకవేళ ఏది నిజంగా జరుగుంటే నువ్వు అప్పుడు చేయాల్సింది ఇప్పుడు చేస్తే ఎవరు నమ్ముతారు? కేవలం రాజకీయంగా బురద జల్లాలన్న ఉద్దేశంతో ఏదో జరిగిపోయిందని మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ గారు రెండు వందల పంతొమ్మిది గుళ్ళు మాట్లాడారని ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. ఇదే బీజేపీ, ఇదే తెలుగుదేశం, ఇదే జనసేన కలిసి గవర్నమెంట్ లోకి వచ్చి ముప్పై మూడు గుళ్ళు కూ దగ్గరుండి కూల్చేసేసి విజయవాడలో కనపడలేదా? అవన్నీ జగన్మోహన్ రెడ్డి కట్టించలేదా? రెండు వందల పంతొమ్మిది గుళ్ళు పడగొట్టారని చెప్పి ఊరికే నోటికొచ్చిన లెక్క చేస్తే సరిపోతుందా? ఆరు వేల గుళ్ళు పైగా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో శ్రీవాణి ట్రస్ట్ నుంచి పునరుద్ధరణ లేదా కొత్తగా గుళ్ళు కట్టించామని లిస్ట్ టీటీడీ ఇచ్చింది. వీళ్ళ వీళ్ళ మాట్లాడేది గుళ్ళు గురించి, గోపురాల గురించి. శ్రీకాకుళంలో శివలింగాన్ని నందిని ఏ విధంగా చేశారు తెలుగుదేశం నాయకులు అనేది అరెస్ట్ చేసి అరెస్టులు అయినాయి. వీళ్ళ మాట్లాడేదండి రాజకీయం కోసం దేవుణ్ణి తీసుకొచ్చి మాట్లాడతారు వీళ్ళు.
రైట్, మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి. మనతోటి మోకా ఆనంద్ సాగర్ గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఆనంద్ సాగర్ గారు, గుడ్ ఈవినింగ్ సార్.